అందరికీ నమస్కారం. మొన్న 3 రోజుల కింద సాయిబాబా సెల్యులర్ కంపెనీలో పనిచేస్తున్న కార్మికుడు, క్యాజువల్ వర్కర్, కాంట్రాక్ట్లో పనిచేస్తున్న వర్కర్కు యాక్సిడెంట్ అయ్యి కుడి చేయి భుజం దాకా పోవడం జరిగింది. మేనేజ్మెంట్తో మాట్లాడి ఆ కుటుంబానికి వాళ్ళ భార్య, అమర్ సింగ్ అనే కార్మికుని భార్య, వాళ్ళ పిల్లలు, వాళ్ళ కొడుకు మాట్లాడి, మేనేజ్మెంట్తో మాట్లాడి 25 లక్షల రూపాయల కాంపెన్సేషన్ ఇప్పించడం జరిగింది. ఇందులో సహకరించిన మా మాజీ సర్పంచ్ శంకరప్ప గారు దానికి పూర్తి స్థాయిలో మేనేజ్మెంట్తో మధ్యవర్తిత్వం చేసి దానికి 25 లక్షల వరకు తీసుకొచ్చి వాళ్ళు సహకరించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఆ 25 లక్షల రూపాయలతో సహా మళ్ళా ట్రీట్మెంట్ పూర్తిగా కోలుకున్న తర్వాత వాచ్మెన్ డ్యూటీ ఆయనకు ఇవ్వడానికి గిట మేనేజ్మెంట్ అంగీకరించడం జరిగింది. దాన్ని గిట ఆయన చేయి మంచిగా అయిన తర్వాత వాచ్మెన్ డ్యూటీ లేబర్ నామ్స్ ప్రకారంగా వారికి శాలరీ గిట ఇప్పించడానికి అంగీకరింపడం చేయడం జరిగింది. కాబట్టి వారి కుటుంబానికి పోయిన చేయిని మనం చేయలేకపోయినా వాళ్ళ కుటుంబానికి మేనేజ్మెంట్ ద్వారా సహాయ సహకారాలు అందించడం జరిగింది. వారు పూర్తిగా ఆరోగ్యంగా కోలుకొని తిరిగి వాళ్ళ కుటుంబ సభ్యులతో ముందుకు రావాలని చెప్పి స్థానిక రాజ్పుత్ వీళ్ళు కుటుంబానికి చెందిన వాళ్ళు అందరూ వాళ్ళ ఎంబడి ఉండి మా రాజన్ సింగ్ గారు యాక్సిడెంట్ అయిన గంట నుంచే ఎంబడి ఉండి దాన్ని ఫాలోఅప్ చేసి మేనేజ్మెంట్తో మాకు తెలియజేసి ఇప్పుడు మన తెలంగాణ కాదు హైదరాబాద్లో ఉన్న రాజ్పుత్ సంఘం గిట వారికి అండదండలు అందిస్తూ రోజు వారి గిట రావడం జరిగింది. వారి గిట ప్రత్యేక ధన్యవాదాలు. ఇటువంటి సమయంలోనే వారికి అండదండలు అందియాలి. పెళ్లిళ్ళు, దావతులు, ఇంకో సంబరాలలో పాల్గొనకుండా ఇటువంటి
జరగాలి, జరగాలి. న్యాయం జరగాలి. న్యాయం జరగాలి. కార్మికునికి న్యాయం జరగాలి. కార్మికునికి న్యాయం జరగాలి. కార్మికునికి న్యాయం జరగాలి.
తక్షణమే స్పందించాలి. కార్మికుడికి తగిలిన దెబ్బకి చెల్లించాలి, చెల్లించాలి. న్యాయం జరగాలి. మేనేజ్మెంట్ తక్షణమే మేనేజ్మెంట్.